హాయ్ దోస్తో, పత్రిక ప్రకటన. తేదీ 20 5వ నెల 2024. 2024 నుండి 2025 సంవత్సరమునకు బెస్ట్ అవైలబుల్ పాఠశాలల్లో మూడవ తరగతి, ఐదవ తరగతి, ఎనిమిదవ తరగతులలో ప్రవేశం కొరకై తేదీ 21 5వ నెల 2024 నుండి 6వ తారీఖు 6వ నెల 2024 వరకు దరఖాస్తులు స్వీకరించబడును. దరఖాస్తు చేసుకునేటప్పుడు కుల ధృవీకరణ పత్రము, ఆదాయము, బోనాఫైడ్ మరియు ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండవలెను. మరియు లాటరీ పద్ధతి ద్వారా తేదీ 12 6వ నెల 2024 బుధవారం ఉదయం 10 గంటల నుండి PMRC building, KB complex యందు ఎంపిక జరుగును. అట్టి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతం రూపాయలు 1,50,000 మరియు పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు మించరాదు. తరగతుల వారీగా సీట్స్ వివరాలు మరియు పాఠశాలల వివరాలు క్రింద తెలుపబడినవి. క్రమ సంఖ్య, తరగతి, సీట్స్ వివరాలు. మూడవ తరగతిలో 50 సీట్లు, ఐదవ తరగతిలో 25 సీట్లు, ఎనిమిదవ తరగతిలో 25 సీట్లు, మొత్తం 100 సీట్లు. కావున బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో ప్రవేశం కొరకు పైన తెలుపబడిన తేదీ యందు గిరిజన విద్యార్థులు ఉప సంచాలకులు, ITDA Utnoor గారి కార్యాలయంలో దరఖాస్తు సమర్పించవలెను.